Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
తిరుపతి జిల్లా బాలాయపల్లి మండలంలో చిరు ఉద్యోగులపై వేధింపులు మానుకోవాలని ఏఐటియుసి జిల్లా నాయకులు కోరారు. బాలాయపల్లి పిహెచ్సిలో ఆశా వర్కర్గా విధులు నిర్వహిస్తున్న కృష్ణవేణిపై వేధింపులు మానుకోవాలని ఏఐటియుసి నాయకులు పేర్కొన్నారు. చిరు ఉద్యోగులపై స్థానిక నాయకుల వేధింపులు మానుకోవాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళనకు దిగుతామని ఏఐటియుసి నాయకులు హెచ్చరించారు. కుటుంబ సమస్యలతో సతమతమవుతున్న కృష్ణవేణిపై స్థానిక నాయకుల కక్ష సాధింపు చర్యలు మానుకోవాలని కోరారు. అధికారులు, ప్రజలు ఆమెకు సహకరిస్తున్న కొందరు స్థానిక నాయకులు చిరు ఉద్యోగులపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని ఏఐటియుసి నాయకులు తెలిపారు. తీరు మార్చుకోకుంటే ఏఐటియుసి ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. అవసరమైతే జిల్లా కలెక్టర్ మరియు డిఎంహెచ్ఓను కలిసి చర్చిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి, సహాయ మరియు అధ్యక్ష కార్యదర్శులు వైఎస్ మణి, హేమావతి, చాముండేశ్వరి, ధనలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
బిడ్డ చచ్చిపోయిన బాధలో వచ్చి కూడా నన్ను రానియకుండా నా ఉద్యోగం తీసేస్తామన్నారు. ఈ రోజు నా ఉద్యోగం చేసి నా బిడ్డలు నేను సాక్కోవాలా? ఇంకో బిడ్డ బీటెక్ జాయిన్ అవుతుంది, నా బిడ్డకు ఫీజులు కావాలా, బిడ్డ నేను చదివించుకోవాలా? ఒక బిడ్డ క్యాన్సర్తో బాధపడుతుంది, ఆ బిడ్డను నేను సాక్కోవాలా? నా కుటుంబాన్ని నేను పోషించుకోవాలా? నా జాబ్ తీసేస్తే నేను ఎట్ట బతకాలా? ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, 19 సంవత్సరాలుగా చేస్తున్నా నేను. నా మీద ఎలాంటి రిమార్క్ లేదు. ఈరోజు ప్రతి ఒక్కరు నన్ను ఒక అసలు చెడు పురుగును చూసినట్టు చూస్తూ ఉండారు నన్ను. నేనేదో చేసేసినాను అని లెక్కలో, కానీ నాలో అయితే చిన్న తప్పు కూడా లేదు. ఎక్కడైనా మీరు విచారించుకోండి సార్, నా పని నేను చేయలేదు పని అని చెప్పానని. ఆ విధంగా నేను పని చేసుకుంటే ఈరోజు నన్ను తీసేస్తామంటున్నారు ఉద్యోగంలో నుంచి. కాబట్టి నాకు న్యాయం చేసి నా ఉద్యోగం నాకు ఉండేటట్టు నా బిడ్డలకి సహాయం చేస్తారని నేను అడుగుతున్నాను సార్, కోరుకుంటున్నాను.